మొత్తానికి కేబినెట్ కూర్పులో సీఎం ఏ ఏ అంశాలు ప్రాతిపదికన తీసుకున్నారు, టీం కేసీఆర్ ఎలా ఉంది, ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు. నాగేశ్వర్ గారు నమస్తే అండి. మనం చూసాం ఎన్నో రోజుల నుంచి కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుందా జరుగుతుందా అని. 66 రోజుల తర్వాత కొంత విస్తరణ జరిగింది. అది కూడా ఈరోజు పూర్తి స్థాయి విస్తరణ కాదు, 10 మందినే కేబినెట్లోకి తీసుకున్నారు. మొత్తానికి టీం కేసీఆర్ని చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది?
అంటే పూర్తి స్థాయి విస్తరణ ఎందుకు లేదంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఉరుకులు పరుగులు తీయించాలి పార్టీ నాయకుల్ని. అందువల్ల ఒక 6 స్థానాలు, ఎందుకంటే భారత రాజ్యాంగం తాజా నిబంధనల ప్రకారం శాసనసభ స్ట్రెంత్లో 15% మించి క్యాబినెట్ ఉండకూడదు, ఇంక్లూడింగ్ the chief minister. అందువల్ల మన తెలంగాణ రాష్ట్రంలో 18 మించి ఉండకూడదు. ఇప్పుడు 12 మంది అయ్యారు సీఎంతో పాటు. అందువల్ల 6 ఖాళీ ఉంచడం ద్వారా ఒక వాతావరణాన్ని, అంటే కష్టపడితే మనకు మంత్రి పదవి వస్తుంది, అంటే పార్టీ విజయం కొరకు. అలాగే ఇందులో ఒకరో ఇద్దరు ఎప్పుడైనా డ్రాప్ అయితే డ్రాప్ కావచ్చు భవిష్యత్తులో. అందువల్ల ఒక 6 నుంచి 7-8 సీట్లు ఖాళీ ఉంచితే ఎప్పుడైనా ఆశ ఉంటుంది. ఆశ ఉంటేనే మనిషి పనిచేస్తాడు, ఆశ లేకపోతే మనిషి పనిచేయడు. అందువల్ల బహుశా ఒక వ్యూహాత్మకంగానే పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ నాయకత్వాన్ని, యంత్రాంగాన్ని నడిపించేందుకే ఈ ఖాళీలు పెట్టుంటాడు కేసీఆర్ గారు. ఇది సభ రీత్యా మనకు కనబడుతుంది. రెండవది, మంత్రివర్గాన్ని విశ్లేషించేటప్పుడు ప్రధానంగా మనం చాలామంది ఏమనుకుంటామంటే టాలెంటు, మెరిటు ఇవన్నీ ఒక ఆస్పెక్టే. ఎందుకంటే మంత్రులుగా ఎవరు కాగలరు? ఇది మన అమెరికన్ డెమోక్రసీ కాదు, ఇండియన్ డెమోక్రసీ. ఇండియన్ డెమోక్రసీలో మంత్రులుగా ఎమ్మెల్యేలు లేదా ఎమ్మెల్సీలే కాగలుగుతారు. మెయిన్గా ఎమ్మెల్యేలే కాగలుగుతారు. అందులోనూ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కాగలుగుతారు. మనకి ఎన్ని తెలివితేటలున్నా ఎమ్మెల్యేలు, నేను కూడా 8 ఏళ్ళు శాసనమండలిలో ఉన్నాను. 8 ఏళ్ళు నేను మినిస్టర్ మంత్రి పదవికి అర్హుణ్ణి. మరి నన్ను ఎవరు మంత్రి పదవి తీసుకోలేదు, నాకు టాలెంట్ లేక కాదు కదా. అందరూ ఒప్పుకుంటారు నా టాలెంట్ ఉన్నది, ఎందుకంటే తీసుకోరు కదా, ఎందుకంటే నేను ఆ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ సభ్యుని కాదు కదా. అందువల్ల ఇది టాలెంట్తో సంబంధం ఉన్న అంశం కాదు. ఇక ముఖ్యమంత్రి గారికి ఇది ముఖ్యమంత్రి ప్రెరోగేటివ్ అని ఎంతన్నా కొన్ని ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ ఆధారపడే క్యాబినెట్ కూర్పు ఉంటుంది. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో రిప్రజెంటేషన్ లేదు. సహజంగా ఇప్పుడు 33 జిల్లాలు కదా, 33 జిల్లాలు 18 మంత్రులే. అందువల్ల జిల్లాకు ఒక మంత్రి అనే అవకాశమే లేదు. అందువల్ల సహజంగా పాత 10 జిల్లాలకు రిప్రజెంటేషన్, అందువల్ల జిల్లాలను రిప్రజెంటేషన్, జిల్లాల మధ్య బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది సీఎం గారు. ఇప్పుడు అది చేసినట్టు కనబడుతుంది. ఎక్సెప్ట్ ఖమ్మం దాదాపు అన్ని జిల్లాలకు ఇచ్చారు, పాత జిల్లాలంటే.
అసలు కరీంనగర్, మహబూబ్ నగర్కు రెండేసి ఇచ్చారు.
ఇప్పుడు కరీంనగర్ ఆటోమేటిక్గా నీకు 12 మంది ఉన్నారు కదా, 12 మంది ఉన్నప్పుడు 10 జిల్లాలే అన్నప్పుడు 2 జిల్లాలకు ఇద్దరిద్దరు వస్తారు కదా ఆటోమేటిక్గా. సో అందువల్ల 12 మంది 10 జిల్లాలు కనుక 2 జిల్లాలకు ఇద్దరిద్దరు వచ్చారు. ఖమ్మం జిల్లాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం లేదు అంటే కారణం ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్లో అంతర్గత కలహాలు ఉన్నాయి. ఎంపీ వర్గము, ఎంపీ వ్యతిరేక వర్గం అని కేసీఆర్ గారే చెప్పారు కదా, మా వాళ్ళు మమ్మల్ని ఓడించుకున్నారని.
అది బహిరంగ సత్యమే. దాంతోపాటు అక్కడ కీలకమైన నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు ఓడిపోయారు. తుమ్మల నాగేశ్వరరావు గెలిచింటే మంత్రి అయ్యేవాడు, అనుమానమే లేకుండా. అక్కడ ఆయన కలేపడు. అలాగే టీడీపీ నుంచి వెంకట వీరయ్య వస్తాడు అని ఇంకో ఎమ్మెల్యే, ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు ఖమ్మం నుంచే, ఇద్దరు కలిసి వస్తే ఒకరికి మంత్రి పదవి వస్తుందని. కానీ ఇద్దరు కలిసి వచ్చినట్టు లేరు, ఇద్దరు వేరువేరుగా చర్చలు జరిగినట్టు కనబడుతున్నాయి. అందువల్ల ఒక్కరికి మంత్రి పదవి రాలేదు. అందువల్ల ఆ కాంబినేషన్లో రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత, ఎందుకంటే ఖమ్మంలో పార్లమెంట్ గెలవడం కీలకం. ఎందుకంటే మొత్తం 17 లోక్సభ స్థానాలుంటే హైదరాబాద్ మినహా 16 స్థానాలు, హైదరాబాద్లో మజ్లిస్ ఆధిక్యత, 16 స్థానాల్లో ఖమ్మం మహబూబాబాద్లోనే టీఆర్ఎస్కు తక్కువ వచ్చాయి. అంటే మహా ప్రజాకూటమికి టీఆర్ఎస్ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయి. అందువల్ల ఏదైనా ఒక సీటు పార్లమెంటుకు టీఆర్ఎస్కి ఇబ్బందికరంగా ఉంది అంటే అది ఖమ్మమే. అందువల్ల ఖమ్మంలో ఇప్పుడు ఎవరినో ఒకరు మంత్రి చేసి మిగతా వర్గాన్నంతా నిరాశ గురి చేసి రేపు ఆ సీటు కోల్పోయే ప్రమాదం ఉంది కనుక ఖమ్మంలో పరుగు పందెం పెట్టారు కేసీఆర్.
గ్రూపులు కట్టకుండా.
మీరంతా పరుగులు తీసి ఎంపీ గెలిపియండి, ఎవరు ఆ పరుగులో బాగుంటే వాళ్ళను తీసుకుంటామని. తర్వాత టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి కూడా ఇంకా ఫిరాయింపులు జరుగుతాయని ఆ పత్రికల్లో కూడా వస్తున్నాయి, ఎవరు దాన్ని ఖండించలేదు. సో ఈ ఫిరాయింపుదారులకు కూడా అవకాశం ఉండాలి. ఎందుకంటే రావాలంటే మరి వాళ్ళు మొత్తం 18 మంది అయితే ఎవరిని తీసేసి వీళ్ళని పెడతారని చర్చ కూడా అవుతుంది కదా. అందువల్ల ఆ ఆప్షన్ ఓపెన్ వల్ల ఖమ్మం పక్కకు పెట్టారు. అందువల్ల దీంతో పాటు సామాజిక సమీకరణలు కూడా ఉంటాయి. జిల్లాల కాంబినేషన్లు ఉంటాయి, గ్రూపుల కాంబినేషన్లు ఉంటాయి, సామాజిక సమీకరణలు ఉంటాయి, స్థానిక పరిస్థితులు కూడా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు రంగారెడ్డి జిల్లాలో మహేందర్ రెడ్డి ఓడిపోయారు, దానివల్ల malla reddy కి అవకాశం వచ్చింది. సో అందువల్ల ఈ కాంబినేషన్ ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ ఉన్నారు, శ్రీనివాస్ గౌడ్, వీళ్ళిద్దరూ లాస్ట్ మినిస్ట్రీలోనే ఎక్స్పెక్టెడ్. శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగ సంఘాల నుంచి వచ్చారు, ఉద్యోగ వర్గం నుంచి వచ్చారు కనుక ఆయనకు అవకాశం లాస్ట్ టైమే వస్తుందని అన్నారు. రానందుకు ఆయన కొంత అడపాదడపా అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, నాయిని నరసింహారెడ్డి శ్రీనివాస్ గౌడ్ ఓపెన్గా చెప్పారు, మమ్మల్ని తెలంగాణ ఉద్యమంలో తన్నిచ్చిన వాళ్ళు, కేసులు పెట్టిన వాళ్ళు, కొట్టిన వాళ్ళు, ఉరికిచ్చిన వాళ్ళకు ఇలా మంత్రులు అయితే మేమే వాళ్ళ దగ్గరికి పోవాల్సి వస్తుంది అని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశాడు. అందువల్ల శ్రీనివాస్ గౌడ్కు ఈసారి దక్కింది. అంటే ఆ అసంతృప్తి ఉన్న గీత దాటలే. ఇప్పుడు ఈ కొప్పుల ఈశ్వర్ గారు కూడా అసంతృప్తి ఉంది, last time he was expected. So ఆయన చీఫ్ విప్తో ఆగాల్సి సరిపెట్టాల్సి వచ్చింది.
సరిపెట్టారు.
అందువల్ల ఈ కొప్పుల ఈశ్వర్ కూడా అంటే అసంతృప్తి ఉన్న గీత దాటలే, దానికి బహుశా ఇప్పుడు రివార్డ్ అయి ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ లాంటి నాయకులైనా ఇతర ఈ రీజనల్ పార్టీస్లో ఎలా ఉంటుందంటే లాయల్టీ కూడా ఒక ప్రాధాన్యత ఉంటుంది. అంటే మీకు లాయల్టీ ఒకటి, జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలకు తేడా ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు నాయకుడికి చాలా సన్నిహితంగా తెలిసి ఉంటారు. మీకు ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, ఇక్కడ కాంగ్రెస్లో రాహుల్ గాంధీకి పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉండడం కష్టమవుతుంది. కొంతమంది అక్కడ ఈక్వేషన్స్ కూడా ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు మంత్రి అవుతారో విచిత్రంగా ఉంటుంది, ఎందుకంటే ఢిల్లీలో ఎవరికి ఏ లింక్ ఉంటుందో మనకు తెలియదు.
అవును.
సో ఆ లింకుతో ఇక్కడ ప్రత్యక్షమవుతారు సడన్గా. సో అలా ఇక్కడ ఉండదు, ఎందుకంటే ఇక్కడ మంత్రులు అంటే ప్రతి ఒక్కరూ కేసీఆర్కు డైరెక్ట్గా తెలిసిన వాళ్ళు. అందువల్ల కేసీఆర్ డిసిషన్ ఎవరు క్వశ్చన్ చేయలేరు. ఇప్పుడు నిరంజన్ రెడ్డి గారు కేసీఆర్కి ఉద్యమ కాలం నుంచి, అసలు ఆ మాటకొస్తే తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి కూడా సన్నిహితుడిగా పేరు, వివాదరహితుడిగా కూడా పేరు, చాలా టాలెంటెడ్ లీడర్ కూడా. అందువల్ల సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇందులో ఇంక్లూడ్ అయ్యారు. అందువల్ల మంత్రివర్గ కాంబినేషన్స్ అంటే జిల్లాల మధ్య బ్యాలెన్సు, సామాజిక వర్గాల మధ్య బ్యాలెన్సు, పార్టీకి ఉన్నటువంటి అవసరాల బ్యాలెన్సు, ఆయా జిల్లాల్లో ఉండే స్థానిక పరిస్థితుల బ్యాలెన్సు, దాంతోపాటు లాస్ట్ మినిస్ట్రీలో ఇవ్వలేకపోయిన వాళ్ళు, ఇవ్విన వాళ్ళు, ఇలాంటి అనేక బ్యాలెన్స్లను కలుపుకోవాల్సి ఉంటుంది. అందులో కొత్తదనాన్ని సమకూర్చాల్సి ఉంటుంది. సేమ్ మినిస్ట్రీని మళ్ళీ తీసుకుంటే కన్నా కొత్తదనం ఇచ్చినప్పుడు కొంత ఊపు వస్తుంది ఎవరికైనా. డెఫినెట్గా ఇప్పుడు కేసీఆర్ ఒక సాహసోపేత నిర్ణయమే. 10 మందిలో 6 కొత్త వాళ్ళే, అంటే 12 మందిలో 6 కొత్త, 6 పాత, ఇంక్లూడింగ్ సీఎం కలుపుకుంటే.
అవును.
సో అందువల్ల ఇట్స్ రిమార్కబులే, ఎందుకంటే 6 కొత్త వాళ్ళని అకామిడేట్ చేయడం అనేది పార్టీ పైన ఆయనకు వచ్చిన గ్రిప్ కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు 2014లో ఆయన గెలిచినప్పుడు బొటాబెట్ మెజారిటీ 63 సీట్లు, ప్రతిపక్షాల నుంచి ఆపరేషన్లు, ఈయనను తీసేయాలని, కేసీఆర్ను గద్దెదించడానికి రకరకాల అది కుట్రలు, అది కేసీఆరే చెప్పాడుగా. భారత రాజకీయాల్లో ఇలాంటి కుట్రలు ఏం కొత్త కాదు కదా.
అవును.
అందువల్ల మెజారిటీ లేని ప్రభుత్వాలు కూల్చడానికి నిరంతరం ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి, మన దేశంలో కొత్త కాదు. అందువల్ల కేసీఆర్ వ్యక్తం చేసిన అనుమానాలను నమ్మటానికి అవకాశం ఉంది. అందువల్ల ఆ రోజున్న పరిస్థితుల్లో పార్టీ పైన ఆయనకు ఈ స్థాయిలో గ్రిప్ లేదు. అనేక ప్రతిపక్ష పార్టీల నుంచి ఎమ్మెల్యేలు వస్తున్నారు ఆ సమయంలో. సో పార్టీలో ఆయనకు ఆ రోజు పార్టీకి 63 సీట్లు ఉన్నాయి. ఇవాళ ఏ రకంగా చూసినా చాలా కంఫర్టబుల్ కదా, 88 సీట్లు వచ్చాయి, ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చారు, ప్రతిపక్షాలు కనుచూపు మేరలో లేదు. ఇప్పుడు ఎవరికైనా మినిస్టర్ ఇవ్వకపోతే పొయ్యి ఏం చేస్తాడు, ఎక్కడికి పోతాడు?
రైట్.
సో అలాంటి పరిస్థితుల్లో కేసీఆర్కు కంప్లీట్లీ ఫ్రీ హ్యాండ్ వచ్చింది కనుక ఆయన ఈ సాహసానికి పూనుకున్నాడు, ఆరుగురిని కొత్త వాళ్ళని తీసుకోగలిగాడు.
రైట్. అంటే నాగేశ్వర్ గారు, అసలు క్యాబినెట్ విస్తరణలో అందరిలోనూ ఆసక్తి రేకెత్తించిన అంశం Harish rao కేటీఆర్ను క్యాబినెట్లోకి తీసుకోకపోవటం. అంటే ఎప్పటి నుంచో కొంత ప్రచారం ఉన్నా పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా తీసుకోరని Harish rao కేటీఆర్ని ఇద్దరిని తీసుకోకపోవటం ఎట్లా అర్థం చేసుకోవాలి? దీని వెనక ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలే కారణమా, ఇంకా వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఇద్దరు అంటే రాజకీయాల్లో పైకి చెప్పిన కారణాలు లోపల ఉండే కారణాలు వేరే ఉంటాయి. ఇద్దరికీ ఇద్దరిని తీసుకోకపోవడం వేరు, కేటీఆర్ని తీసుకోకపోవడం ఏంటంటే ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాలం కలిసి వస్తే టీఆర్ఎస్కు 15-16 సీట్లు వస్తే, జాతీయ స్థాయిలో టీఆర్ఎస్ ఎంపీల అవసరం వస్తే, జాతీయ రాజకీయాల్లో టీఆర్ఎస్ పాత్ర పోషించాల్సి వస్తే కేసీఆర్ గారు ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ కేటీఆర్ పట్టాభిషేకం జరుగుతుంది, అందరూ తెలిసిందే కదా ఇది. సో అందువల్ల కేటీఆర్ ఇప్పుడు ప్రభుత్వ మంత్రివర్గంలో ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన లాస్ట్ శాసనసభ ఎన్నికల్లో మీరు 2014 ఎన్నికల్లో పార్టీ వ్యవహారాల్లో కేసీఆర్ తర్వాత Harish rao, కేటీఆర్ లేనప్పుడు కేటీఆర్ యొక్క రోల్ మినిమల్. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లతో పార్టీ వ్యవహారాల్లో కేటీఆర్ పాత్ర పెరిగింది. జిహెచ్ఎంసీలో అపూర్వ విజయంతో కేటీఆర్ కన్సాలిడేట్ అయ్యాడు. అంతకుముందు కేటీఆర్ ఇంత పొలిటికల్ లీడర్షిప్ చేయగలుగుతాడు అనే విశ్వాసం లేకుండే ప్రజలకు లేకుండే, పార్టీలో కూడా లేకుండే. కానీ ఎప్పుడైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో విజయం సాధించాడు, తర్వాత ఆ శాసనసభ ఎలక్షన్స్కి వచ్చే వరకు కేసీఆర్ తర్వాత సెకండ్ రోల్గా కేటీఆర్ వచ్చాడు. ఆ మాటకైతే Harish rao కన్నా కూడా పెద్ద రోల్ ప్లే చేశాడు. సో అందువల్ల ఇప్పుడు ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, ఎందుకంటే కేసీఆర్ ఇప్పుడు టీఆర్ఎస్కు బ్రహ్మాండమైన అవకాశం ఉన్న లోక్సభ ఎన్నికలు, నువ్వు ఎవరు అవునన్నా కాదన్నా డజన్ సీట్లు కళ్ళు మూసుకొని వస్తాయి. 17లో 16 వచ్చినా ఆశ్చర్యం లేదు, 14 వరకు 13, 14 అయితే డెఫినెట్గా వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేటీఆర్కి అవకాశం నాయకత్వం అప్పచెప్పి పార్లమెంట్ ఎన్నికలు మొత్తం కేటీఆరే రాజసూయ యాగం చేసి అశ్వమేధ యాగం చేసి గెలిచికచ్చాడనే వాతావరణం క్రియేట్ చేస్తే మీకు వారసత్వ కొనసాగింపు ఈజీ అవుతుంది. పార్టీలో కూడా ఎంత కేసీఆర్ కొడుకైనా, ఎంత కేసీఆర్ మాటకు తిరుగులేదన్నా అల్టిమేట్లీ పార్టీ నుంచి యాక్సెప్టబిలిటీ కూడా రావాలి. ఈ యాక్సెప్టబిలిటీ కేటీఆర్కు విత్ ఇన్ the party పెరుగుతున్న సమయంలో మనం ఉన్నాం. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా కేటీఆర్ విజయం ఎలాగూ సాధిస్తాడు. సాధించినప్పుడు ఆయనలో మరింత యాక్సెప్టబిలిటీ పెరుగుతుంది. శాసనసభ ఎన్నికల్లోనే ఆయన రోల్ పెరిగింది కదా, సో లోక్సభ ఎన్నికల్లో రోల్ పెరుగుతుంది. అందుకొరకు ఆయన మంత్రిగా పక్క పెట్టడంలో ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. ముఖ్యమంత్రిగా కాబోతున్నాడు కనుక మంత్రిగా పక్కకు పెట్టారు.
రైట్. Harish rao సంగతి.
ఇక హరీష్ రావు విషయానికి వచ్చినప్పుడే మాకు పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్. పైకి ఎన్ని చెప్పినా Harish rao ఏంటి పరిస్థితి? ఇప్పుడు కేసీఆర్ వారసులు అనే క్వశ్చన్ రానంత కాలం పార్టీలో Harish rao స్థానం చాలా గొప్పగా ఉంటుంది, అనుమానమే లేదు. ఎందుకంటే కేసీఆర్కు Harish rao సామర్థ్యం తెలుసు, ప్రజలకు తెలుసు, పార్టీలో అంతర్గతంగా కూడా తెలుసు. ఎందుకంటే ట్రబుల్ షూటర్గానే కాదు, ఒక పొలిటికల్ మేనేజ్మెంట్లో ఒక ఛాలెంజ్ని తీసుకొని నడిపించడంలో Harish rao ప్రత్యేకత. మనకు ఆయన సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఆయన మెజారిటీ నుంచి మొదలుకొని పార్టీ పైన, రీజన్ పైన, బహుశా తెలంగాణ సమాజం పైన, పరిస్థితుల పైన కేసీఆర్కు ఉన్నంత గ్రిప్పు ఇతర ఏ రాజకీయ నాయకుడికి లేదు.
హ్మ్.
అదే కేసీఆర్ కలిసి వస్తున్న అంశం.
హ్మ్.
మీకు ఏ ప్రతిపక్షంలో కూడా తెలంగాణ సమాజం పైన, తెలంగాణ రాజకీయ, ఆర్థిక, భౌగోళిక, సామాజిక పరిస్థితులపైన కేసీఆర్కున్న అవగాహన ఇంకే నాయకుడికి లేదు.
హ్మ్.
ఆ అవగాహనను కొంతమంది వ్యతిరేకితే వ్యతిరేకించవచ్చు, కానీ అవగాహన లేదని మాత్రం ఎవరు అనలేరు కదా.
హ్మ్.
ఆ తర్వాత మనంత అవగాహన ఉన్న నాయకుడు Harish rao. నేను శాసనమండలిలో చూసిన వ్యక్తిగా చెప్తున్నాను.
హ్మ్.
చాలామంది ఈ మాట అంటారు కేసీఆర్ వారసులు వారసులు అని. నిజమే, వారసులే కావచ్చు, బట్ they are KTR కానీ హరీష్ కానీ పర్ఫార్మింగ్ మినిస్టర్స్ కాదనేది అనలేము, Politically performing.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళ మినిస్ట్రీ ఏం చేసింది ఆ విశ్లేషణలకు నేను వెళ్ళడం లేదు.
రైట్.
బట్ డెఫినెట్గా విత్ ఇన్ the floor, నేను శాసనమండలిలో తెలంగాణ వచ్చాక కూడా చూశాను కనుక నాకేం రాగద్వేషాలు లేవు, ఇద్దరితో పనేం లేదు నాకు, నా సంగతి అందరికీ తెలుసు, నేనేం పబ్లిక్ రిలేషన్ చేసేవాడిని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
But they are politically performing ministers, KTR కానీ హరీష్ కానీ.
హ్మ్.
అందువల్ల హరీష్ని ఎందుకు పక్కకు పెట్టారు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు వారసత్వ ప్రక్రియలో భాగంగా రేపు కేటీఆర్ ముఖ్యమంత్రి చేస్తే Harish రావుకున్న అవకాశం ఏంటి?
హ్మ్. హ్మ్.
కేసీఆర్తో పాటు జాతీయ రాజకీయాలకు వెళ్ళాలి. ఇది ఆప్షన్ 1, చాలా రెస్పెక్టబుల్ ఆప్షన్.
హ్మ్. హ్మ్.
సో జాతీయ రాజకీయాలకు వెళ్తాడు, కేంద్రంలో మంత్రి కావచ్చు, ఏదన్నా కావచ్చు. లేదనుకుంటే కేటీఆర్ మంత్రివర్గంలో భాగస్వామి కావాలి, అంటే he has to reconcile.
హ్మ్.
నిజంగా కేటీఆర్ కన్నా రాజకీయాల్లో సీనియర్, అందులో అనుమానం వెళ్ళి టీఆర్ఎస్ కేటీఆర్ రాజకీయాల్లో లేనప్పుడు కూడా Harish rao ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాజకీయాల్లో సీనియారిటీతో సంబంధం లేదు, రాజకీయాల్లో అవకాశాలతో సంబంధం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తుంటాడు, నేను మోడీ కన్నా సీనియర్, సీనియర్ అయితే ఏం చేస్తాడు?
హ్మ్.
అండ్ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు కదా, మోడీ భారతీయ జనతా పార్టీ నాయకుడు కనుక ప్రధాని కాగలేడు, సీనియారిటీతో సంబంధం లేదాడ.
హ్మ్. హ్మ్.
అందువల్ల కేటీఆర్కు ఉండే అవకాశం వేరు, హరీష్ రావుకు ఉండే అవకాశం వేరు. అందువల్ల హరీష్ రావుకు రీకన్సైల్ అయ్యి కేటీఆర్ క్యాబినెట్లో జూనియర్ రోలుకు ఆయన యాక్సెప్ట్ ఒప్పుకోవాలి, అదే రెండో ఆప్షన్.
హ్మ్. హ్మ్.
ఇక మూడో ఆప్షను, చాలామంది ప్రత్యర్థులు సోషల్ మీడియాలో ప్రచారము, ఇప్పుడు హరీష్ గారు కూడా అన్నారు సోషల్ మీడియాలో ఈ ప్రచారం అవుతుంది, నాకు సంబంధం లేదని.
హ్మ్.
ఆయన సంబంధం ఉందని మనం
అది కొంత దుష్ప్రచారం చేస్తున్నారు. నేను ఎప్పుడు కూడా క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉండడానికి ఇష్టపడతాను. ఎప్పుడు ఈ పదవుల మీద ఎప్పుడు నాకు మోజు లేదు. ఆ అర్థం వచ్చేలా మాట్లాడారు Harish rao.
అంటే ఏ నాయకుడైనా అలాగే మాట్లాడతాడు, కానీ Harish rao క్రమశిక్షణను యాజ్ ఆఫ్ now అయితే ఎవరు క్వశ్చన్ చేయలేదు, అందులో అనుమానం ఏం లేదు.
హ్మ్.
ఆయన ఎప్పుడు కేసీఆర్ గీసిన గీత దాటి తిరుగుబాటు చేసిన స్వభావం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ సహజంగానే రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ అవకాశం కోరుకుంటారు కదా, అదే నేరం కాదు, అదే తప్పు కాదు, ఆశ్చర్యపడాల్సిన అంశమే కాదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల రేపు ఆయనకు థర్డ్ ఆప్షన్గా ఇప్పుడు ఆయన చెప్తున్న దుష్ప్రచారమా అది ప్రచారమా అంటే ఏంటంటే Harish rao తిరుగుబాటు చేస్తాడు.
హ్మ్.
Harish rao తిరుగుబాటు ఎలా చేయగలడు? ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే లేదు అవకాశం.
హ్మ్.
కేసీఆర్కు పవర్ఫుల్గా ఉంది. తిరుగుబాటు ఎప్పుడు చేయొచ్చు అంటే కేంద్రంలో వేరే ప్రభుత్వం ఉండి వాళ్ళు కనుక లేపితే.
హ్మ్.
ఇప్పుడు మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి.
సపోర్ట్ చేస్తే. హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నాదెళ్ల భాస్కర్రావును లేపారు.
హ్మ్.
ఇలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అలా చేయగలిగే పరిస్థితిలో ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ లేదు. ఎందుకు లేదంటే కేసీఆర్తో అవసరం ఉంది. కేసీఆర్తో అవసరం ఉంది కనుక బీజేపీ కేసీఆర్తో హరీష్ అవసరం ఉంది. తెలంగాణలో బీజేపీకి స్టేక్స్ లేవు.
అబ్సల్యూట్లీ.
తెలంగాణలో బీజేపీకి స్టేక్స్ ఉంటే వాళ్ళకి లాభం ఏం లేదు.
ఇలా చేయటం వల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏం లేదు.
అందువల్ల వాళ్ళ లాభం లేదు. Harish rao అంత అమాయకుడు కాదు కదా, బీజేపీని పట్టుకొని గోదావరి ఇదుతామనుకోడు కదా ఆయన, అంత అమాయకుడు కాదు కదా.
అవును.
ఇక కాంగ్రెస్ కూడా ఆ పరిస్థితి లేదు. అందువల్ల రాజకీయ మెచ్యూరిటీ ఉన్న నాయకుడిగా Harish rao ఇప్పుడున్న పరిస్థితులను అర్థం చేసుకుంటాడు తప్ప ఇంకా ఇప్పటికిప్పుడు టీఆర్ఎస్లో క్రమశిక్షణ దాటే పని చేస్తాడని నేను కూడా అనుకోను. సో భవిష్యత్తులో రాజకీయ సమీకరణలు ఎలా ఉంటాయనేది ఎవరూ చెప్పలేము.
రైట్.
భవిష్యత్తులో ఎవరు రాజకీయాలు ఏ రాజకీయ సమీకరణలు ఎవరుంటాయి? ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేస్తాం మనం ఏమైనా ఊహించామా? ఎవరు ఊహించలేదు కదా. అందువల్ల రాజకీయాలు భవిష్యత్తులో ఏం జరుగుతాయని చేయలేదు. ఇప్పుడు ఆ పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న లీడర్గా Harish rao ఏదో హడావుడి చేస్తాడు, ప్రతిపక్షాలకు చాలా వీణుల విందుగా ఉండే సంగీతంలాగా ఉండే పని చేస్తాడని నేను అనుకోను.
రైట్.
ఆ పరిస్థితులు కూడా ఇలా టీఆర్ఎస్లో లేవు, తెలంగాణ రాజకీయ శిబిరంలో లేదు.
Right.
అందువల్ల best option he will go to the Lok Sabha elections.
Right.
లేదంటావా జాతీయ రాజకీయాల్లో కేసీఆర్కి ఏం పాత్ర లేదనుకుందాం 2019 ఎన్నికల తర్వాత మోడీకో లేదా కాంగ్రెస్కో సొంతగానే ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి వస్తాయి.
Okay. Right.
అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటారు, కేటీఆర్ Harish rao ఇద్దరు మంత్రులుగా ఉంటారు.
రైట్. మరో కీలకమైన అంశం మహిళకు బెర్త్ దక్కకపోవటం. మనం చూసాం గత క్యాబినెట్లో 5 ఏళ్ళు అదే విమర్శ ఎదుర్కొన్నారు కేసీఆర్. అటు అసెంబ్లీలో ప్రతిపక్షాలు పాయింట్అవుట్ చేశాయి, చాలామంది పాయింట్అవుట్ చేసేవాళ్ళు. అంటే ఈసారి ఖచ్చితంగా ఎవరికైనా దక్కుతుందన్న ఒక అంచనా ఉంది. ఎందుకు అవకాశం దక్కలేదు? సీఎం ఆలోచన ఏమై ఉండొచ్చు?
సీఎం ఆలోచన ఏదైనా చాలా అన్యాయమే, అనుమానం నిర్ద్వందంగా అప్రజాస్వామికం, అన్యాయము, రాజకీయంగా అన్యాక్సెప్టబుల్. ఎందుకంటే అంటే ఆ మహిళల పట్ల చిన్న చూపు కూడా తెలియజేస్తుంది, ఒక ప్యాట్రియార్కల్ వాల్యూ సిస్టమ్ తెలియజేస్తుంది. అంటే పురుషాధిక్య విలువలు మన రాజకీయాల్లో ఎలా ఉంటాయని తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ కారణంతో మహిళలకు ఇవ్వరు? ఇప్పుడు 5 ఏళ్ళు ఇవ్వలేదు అంటే టీఆర్ఎస్లో క్యాపబుల్ ఉమెన్ లీడర్సే లేరా? చాలా క్వశ్చన్ వస్తుంది జనానికి. అంటే ఒక వాదన కూడా ఉంది, కవితగా రాజకీయ ప్రాధాన్యత తగ్గకూడదు అంటే ఉమెన్ ఎవరు మినిస్టర్ ఉండకూడదు. ఎందుకంటే ఎవరైనా మినిస్టర్ ఉండి వాళ్ళు పాపులర్ అయ్యారనుకోండి, కవిత గారి పొలిటికల్ ఇంపార్టెన్స్ తగ్గుతుంది అనే విమర్శకు ఇది అవకాశాన్ని ఇస్తుంది.
అంటే ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి కాబట్టి అక్కడెక్కడైనా ఛాన్స్ ఉంటుందా?
అంటే ఆరు ఖాళీలు ఆ అవసరం ఏంటి అంటున్నా నేను. ఇప్పుడు 12 మందిని 11 మంది మంత్రులు ముఖ్యమంత్రులు తీసుకున్నప్పుడు ఒక్క మహిళను తీసుకోలేరా? క్యాపబుల్ ఉమెన్ ఇప్పుడు మనకు పొలిటికల్లీ అవకాశం ఉన్న వాళ్ళు పద్మా దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. ఆమెను స్పీకర్గా మళ్ళీ పెడతారేమో అనుకున్నారు, పెట్టలేదంటేనే బహుశా ఆమెను క్యాబినెట్లో తీసుకుంటారేమో అనుకున్నాను. ఆమె లేకపోయినా ఎమ్మెల్సీలు ఉన్నాయి ఇప్పుడు, తాజాగా ఇప్పుడే ఉన్నాయి, మళ్ళీ అసెంబ్లీ నుంచి ఎమ్మెల్సీలు ఉన్నాయి.
అవును.
సో అందువల్ల తెలంగాణ సమాజంలో ఒక్క క్యాపబుల్ ఉమెన్ లేరా?
పొలిటికల్ పక్క పెడదాం, పోనీ బ్యూరోక్రసీ నుంచి తీసుకోవాలని చాలా ఉదాహరణలు ఉన్నాయి దేశంలో. బ్యూరోక్రసీ నుంచి వచ్చి ప్రధాన మన్మోహన్ సింగ్ ఉన్నాడు, ఆయన కాంగ్రెస్ లీడర్ కాదు కదా, డైరెక్ట్గా పివి నరసింహారావు ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకున్నాడు. ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన వ్యక్తి వెళ్ళి డైరెక్ట్ ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు, ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ఇలా చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయి దేశంలో. మీకు డైరెక్ట్గా మంత్రులుగా తీసుకొని వారిని మంత్రి వాళ్ళు డెవలప్ చేసిన వాళ్ళు ఉన్నారు, పొలిటికల్గా సంబంధం లేకపోయినా. అందువల్ల రాజకీయాల్లో పోనీ టీఆర్ఎస్లో ఉమెన్ లీడర్లు లేరు అనుకుంటే అదే నిజం కాదు అనుకుంటే డెఫినెట్గా ఏదో ఒక ఉమెన్ పర్సన్ను తెలంగాణ సమాజంలో ఎవరినో తీసుకొని వాళ్ళని ఎమ్మెల్సీగా పంపించుకోవచ్చు. అందువల్ల ఉమెన్ కేపబిలిటీని అనుమానించినట్టు ఇది. అందువల్ల టోటల్లీ అన్యాక్సెప్టబుల్. ఎందుకంటే సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలకు మంత్రివర్గంలో ఎందుకు ప్రాతినిధ్యం ఉండదు? పోనీ ఏదన్నా రీజన్, వర్త్ వైల్ రీజన్ చెప్పాలి కదా. పొలిటికల్ ఎంపవర్మెంట్ విచిత్రం ఏంటంటే టీఆర్ఎస్ ఒకవైపు ఏమో మహిళలకు మూడో వంతు స్థానాలు పార్లమెంట్లో అసెంబ్లీలో రిజర్వ్ చేయాలని కోరుతుంటుంది, ఉత్తరాలు రాస్తుంటారు, మేనిఫెస్టోలో పెడుతుంటారు. మరి మేనిఫెస్టోలో పెడుతున్నప్పుడు ఎందుకని మీరు టికెట్లు క్యాబినెట్లో తీసుకోరు? పోనీ tell us reason, worthwhile reason చెప్పాలిగా. సో ఇది ఏ రకంగానో ఇది ఏం తెలియజేస్తుందంటే నా ఇష్టం, ఇప్పుడు నా వార్తలు నా ఇష్టం, నా ప్రభుత్వం నా ఇష్టం అనొచ్చు. కానీ నీ వార్తలు నీ ఇష్టం కాదు. ఎందుకు కాదు అంటే వార్తలు నువ్వే చూడవు, జనం చూస్తారు. నా ప్రభుత్వం నా ఇష్టం కూడా కాదు, ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజలది. ప్రజాస్వామ్యంలో నాయకుడు ప్రెరగేటివ్ కావచ్చు, ముఖ్యమంత్రి ప్రెరగేటివ్ కావచ్చు, కానీ but this is the people's property. Government అనేది ప్రజాస్వామ్యంలో accountable to the society. So అందువల్ల 50%గా ఉన్న మహిళలకు 5 ఏళ్ల పాటు రిప్రజెంటేషన్ లేదు. సమాజంలో దళిత వర్గాల్లో 2 ప్రధాన కులాలైన మాదిగ, మాల, వీళ్ళకు లాస్ట్ 5 years representation లేదు. అది ఎట్లా యాక్సెప్టబుల్ ఉంటుంది?
ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ వచ్చారు క్యాబినెట్లో.
ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు దాన్ని సవరించుకున్నారు, ఇప్పుడు సవరించుకున్నారు. మరి దీన్ని ఎందుకు సవరించుకోలేదు?
మీరు అన్నట్టు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరికొన్ని 6 ఖాళీలు భర్తీ చేస్తామని అంటున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ విమర్శ వచ్చింది కాబట్టి మీరు అన్నట్టు అప్పుడు దాన్ని భర్తీ చేస్తారేమో.
అంటే 11 మంది పురుషుల్ని తీసుకో, ఈ విమర్శలు కొత్తగా వచ్చేది కాదు కదా, 5 ఏళ్లుగా వినబడుతున్న విమర్శ. 11 మంది పురుషుల్ని తీసుకోవడానికి పార్లమెంట్ ఎన్నికలు అడ్డంకి కాదు, ఒక్క మహిళను తీసుకోవడానికి పార్లమెంట్ ఎన్నికలు అడ్డంక. పార్లమెంట్ ఎన్నికలకు మహిళలకు ఏంటి సంబంధం?
వాళ్ళు చెప్పలేదు, నేను అనుకుంటున్నా అట్లా.
ఏంటి సంబంధం పార్లమెంట్ ఎన్నికలకు? నాకైతే ఏ ఊహకు అందడం లేదు. ఒకటే అనిపిస్తోంది, తీసుకుంటే తీసుకోకపోతే ఎవడు అడుగుతున్నాడు? ఏమో నిజంగా కూడా ఎవరు అడగలేదు కదా, మహిళలు కూడా ఓట్లేశారు కదా.
అవును.
అంటే మహిళా మంత్రి ఉన్నా లేకపోయినా మళ్ళాంటి వాళ్ళు టీవీ స్టూడియోలో కూర్చొని ఇది సరైంది కాదు అని మాట్లాడడమే తప్ప జనమేం పట్టించుకుంటలేరు. జనం పట్టించుకోలేదు కనుక మేము ఎవరికైనా ఇస్తాం. ఇప్పుడు ఎందుకు జిల్లాలు బ్యాలెన్స్ చేస్తారు? బ్యాలెన్స్ చేయాల్సిన కంపల్షన్ ఏం లేదు కదా.
అవును.
ముఖ్యమంత్రి ప్రెరోగేటివ్ ప్రకారం ఒక్క జిల్లాకి ఇవ్వచ్చు. సామాజిక వర్గాల మధ్య ఎందుకు బ్యాలెన్స్ చేస్తారు? చేయాల్సిన అవసరం లేదు. ఒక మైనారిటీని, ఒక దళితుల్ని, కొంతమంది బీసీలను ఎందుకు తీసుకుంటారు?
అవును. కూర్పులో.
రీజన్ ఏంటి?
సొసైటీలో ఉండే కాంపోజిషన్ను క్యాబినెట్ కాంపోజిషన్కు మధ్య ఒక రీజనబుల్ కోఇన్సిడెన్స్ ఉండాలి. 100 మ్యాథమెటికల్ కోఇన్సిడెన్స్ సాధ్యం కాదు, రీజనబుల్ కోఇన్సిడెన్స్ ఉండాలి కదా.
రైట్.
మరి ఆ రీజనబుల్ కోఇన్సిడెన్స్ ఉమెన్ విషయంలో ఎందుకు వర్తించదు అనేది. క్యాపబుల్ ఉమెన్ ఉన్నారు, లేకపోయినా సొసైటీలో క్యాపబుల్ పీపుల్ ఉన్నారు, ఆల్రెడీ రాజకీయ పదవులు అనుభవించి రాజకీయ పదవుల్లో రాణించిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ కారణ రీత్యా చెప్తారో దానికి ఆన్సరే లేదు. పైగా మూడో వంతు మహిళలకు రిజర్వేషన్ చేయండి అని చెప్పి పార్లమెంట్లో కవిత గారు కూడా రైజ్ చేశారు. మరి కవిత గారు పార్లమెంట్లో మూడో వంతు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని రైజ్ చేసే ముందు క్యాబినెట్లో మూడో వంతు మహిళలకు ఇవ్వాలి, మూడో వంతు పోనీ ముగ్గురికైనా ఇవ్వాలని కూడా రైజ్ చేయాలి కదా.
ఓకే.
సో అందువల్ల రాజకీయ సాధికారికత అంటే పార్లమెంట్లో మూడో వంతు, శాసనసభలో మూడో వంతు కాదు, క్యాబినెట్లో ముగ్గురని ఉండాలి కదా. అందువల్ల ఇది టోటల్లీ అన్యాక్సెప్టబుల్.
రైట్. అంటే ఇక శాఖల కూర్పుపై చాలా ప్రచారం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో దానిపై ఒక క్లారిటీ రాబోతుంది. అంటే నిరంజన్ రెడ్డికి ఆర్థిక శాఖ అని చాలా పత్రికలు ఈరోజు రాశాయి. అలాగే ఎర్రబెల్లి దయాకర్రావుకి వ్యవసాయ శాఖ అని.
అంటే క్యాబినెట్లో శాఖల వాళ్ళ వాళ్ళ నేపథ్యముతోని ముఖ్యమంత్రి ప్రెరగేటివ్, అది కూడా అది పెద్ద it makes big difference అని అనుకోను.
రైట్.
ఎందుకంటే నేను 8 ఏళ్ళు శాసన మండలిలో ఉండి కూడా మంత్రులు చూశాను. చాలామంది మంత్రులు మారుస్తూ ఉంటారు, అటు ఇటు షిఫ్టింగ్ కూడా ఉంటుంది. ఫండమెంటల్ పాయింట్ శాఖలు కేటాయించేటప్పుడు సహజంగా ఆ వ్యక్తికి ఉండే కెపాసిటీ, ఆ వ్యక్తికి ఉండే ఆసక్తి, అభిరుచి, అతని ఎక్స్పీరియన్స్, నేపథ్యము డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అడ్వాంటేజ్ అంటే తెలంగాణ శాసనసభ ఇది more educated assembly compared to the earlier అన్ని అసెంబ్లీస్ కూడా తీసుకున్నా కూడా reasonably more educated assembly.
okay.
More educated assembly కనుక ఆయా రంగాల్లో అనుభవం ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. పొలిటికల్ లీడర్షిప్ ఇవ్వడమే కదా మంత్రిత్వం. నిజంగా చెప్పాలంటే టెక్నికాలిటీస్, మెకానికల్గా ఉండే అంశాలు బ్యూరోక్రసీ చూసుకుంటుంది. ఒక మంచి ఆఫీసర్లు ఉంటే చాలా పనులు అయిపోతాయి. ఇక పొలిటికల్ లీడర్షిప్ ఇవ్వడం, పొలిటికల్ లీడర్షిప్ ఇవ్వడం అంటే ఆ శాఖకు సంబంధించిన బ్రాడ్ ఇష్యూస్ పైన అవగాహన ఉండాలి, బ్రాడ్ పీపుల్స్ ఎక్స్పెక్టేషన్స్ పైన అవగాహన ఉండాలి. అంతే తప్ప ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటిది, రియల్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ఏంటిది, ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఏంటిది, బడ్జెట్ డెఫిసిట్కు ఫిస్కల్ డెఫిసిట్ తేడా, ఇవన్నీ టెక్నికాలిటీస్ అయినా తెలుస్తాయా తెలివయా అనేది కాదు కదా.
రైట్.
అల్టిమేట్గా does he have a command over the people's issues. Political లీడర్షిప్కు ఉండాల్సిన మంత్రి ఆ శాఖకి ఇవ్వాల్సింది పొలిటికల్ లీడర్షిప్.
రైట్.
అందువల్ల సంబంధం లేని శాఖలో రాణించిన వాళ్ళు కూడా ఉన్నారు.
Right. Right. Thank you Nageshwar గారు. ఇది తెలంగాణలో కేబినెట్ విస్తరణపై ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి విశ్లేషణ.